Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
Kurnool జిల్లా ఆదోని నియోజకవర్గం ఆదోనిలో కొలువైన శ్రీ మహాయోగి లక్ష్మమ్మ అవ్వ 93వ వెండి రథోత్సవం నేడు కన్నుల పండుగగా జరిగింది. పట్టణమంతా భక్తిభావంతో నిండిపోయింది. ఆదోని అవధూతగా ప్రసిద్ధి చెందిన లక్ష్మమ్మ అవ్వ మూసానిపల్లిలో జన్మించారు. చిన్నతనంలోనే ఆమె చూపిన విచిత్రమైన ప్రవర్తనతో తొట్టి లక్ష్మమ్మ, తిక్క లక్ష్మమ్మ అని పిలిచేవారు. అయితే కాలక్రమేణా ఆమె తన దివ్యశక్తితో అనేక అద్భుతాలు చేసి భక్తుల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. క్యాన్సర్ వ్యాధిగ్రస్తుడిని స్వస్థపరచడం, వరదల నుండి ప్రజలను కాపాడడం, ఖండయోగం ప్రదర్శించడం వంటి ఆమె మహిమలను భక్తులు ఇప్పటికీ ఆశ్చర్యంగా చెప్పుకుంటారు. 1933 మే 16న ఆమె జీవ సమాధి చెందారు. ఈ పవిత్రమైన రథోత్సవంలో ఎమ్మెల్యే పార్థసారథి మరియు ఆలయ వేద పండితులు అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు.
అదేవిధంగా మీరు చూస్తా ఉన్నారు, అమ్మ తల మీద ఈరోజు బంగార కిరీటాన్ని ప్రత్యేకంగా మొదటిసారి అలంకరించారు. ఇవన్నీ కూడా ఆదోనికి శుభసూచకం కావాలని, ఆదోని ప్రజలు సస్యశ్యామలంగా, ఆదోని ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఈరోజు అందరూ కలిసి అమ్మను కొలుస్తా ఉన్నారు.
సార్, పోయినసారి ఎమ్మెల్యేగా మీరు రాలేదు సార్, ఈసారి ఎమ్మెల్యేగా వచ్చారు సార్, ఎలా అనిపిస్తుంది సార్ మీకు ఇక్కడ రథోత్సవం వేడుకల్లో?
గత సంవత్సరం కరెక్ట్ గా అవ్వ రథోత్సవం సమయానికి పోలింగ్ పూర్తయింది, కానీ కౌంటింగ్ పూర్తి కాల.
రాలేదు సార్.
అప్పుడు నేను ఎమ్మెల్యే కాదు, నేను క్యాండిడేట్, కంటెస్ట్ చేస్తున్నటువంటి క్యాండిడేట్. తర్వాత ప్రజలందరి ఆశీస్సులతో, అవ్వ ఆశీస్సులతో నేను ఈరోజు ఎమ్మెల్యేగా మళ్ళీ ప్రజల మధ్య తిరుగుతా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను. తప్పనిసరిగా ఈ అదృష్టం ఆదోని ప్రజలకు సేవ చేసే భాగ్యం నాకు కల్పించినందుకు అవ్వకు ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
Okay sir.
జీవరాశులు ఉన్నాయి. అందులో మానవ జన్మ ఉత్కృష్టమైనటువంటి జన్మ. ఆ జన్మలో అమ్మవారు పుట్టినటువంటిది ముసానపల్లిలో పుట్టింది. పుట్టిన తర్వాత ఆమె అమాయకురాలుగా ఉండి వయస్సు వచ్చిన తర్వాత తల్లిదండ్రులు ఆమెకు వివాహం చేయడం జరిగింది. సిరుగుప్పకి చేయడం జరిగింది. ఎప్పుడైతే వివాహం జరిగిందో ఆ మొదటి రోజు రాత్రినే ఆ అమ్మవారు ఆమె భర్తకు అమ్మవారి యొక్క స్వరూపంలో కనబడింది. లక్ష్మమ్మ కనబడుతూనే ఆయన కూడా ఆమెను ఇడిచిపెట్టేసినాడు. ఆమె అక్కడ ఇడిచిపెట్టి ఆదవానికి వచ్చింది. వచ్చి మన ప్రస్తుతం ఉన్నటువంటి దేవాలయానికి ఎదురుగా ఉన్నటువంటి చిన్న దేవాలయంలో అక్కడ ఒక తొట్టి ఉంది, అక్కడ కూర్చోయింది. అష్టాంగ యోగ సాధనలన్నీ కూడా సాధించింది అమ్మవారు. ఆమెను ఎవరు ఏమి కోరితే ఆమె అందరి కోరికలు తీరుస్తూ వచ్చింది. తర్వాత ఖండయోగ సాధన చేసింది. తర్వాత ఇక్కడ వరదలన్నీ కూడా వచ్చినాయి. వచ్చినప్పుడు 7 రోజులు నీళ్లలో ఉన్నది. అమ్మవారు పోయింది, ముసలామె లేదనుకున్నారు. 7 రోజుల తర్వాత మళ్ళీ లేచి వచ్చింది, అందరిని అనుగ్రహించింది. మా వంశంలో మా పూర్వీకులు కూడా మా నాయనమ్మ గారి యొక్క నాయనగారికి ఆశీర్వాదం చేయడం, మా నాయనమ్మ గారు పుట్టింది. ఆమె అనుగ్రహం.
అదేవిధంగా ఈ ఆదవానిలో కొంగు బంగారై మనల్ని పరిపూర్ణంగా ఎవరైతే ఏది కోరుకుంటారో ఆమె అనుగ్రహించి వస్తా ఉంది. గత 93 సంవత్సరం ఈ రథోత్సవం చాలా విశేషమైనటువంటిది. ఈ సంవత్సరం ప్రత్యేకత బంగారు కిరీటం చేయించడం చాలా విశేషమైనటువంటిది. ఏ భక్తులు ఏమైతే కోరుతారో ఆమె ఖచ్చితంగా అనుగ్రహిస్తారు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.